ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నేతల దమనకాండకు అంతు లేకుండా పోతోంది. ఎన్నికల ఫలితాలు వెలువడినప్పటి నుంచి అధికార తెలుగుదేశం పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలు రెచ్చిపోతున్నారు. వైసీపీ కార్యకర్తలపై, సానుభూతి పరులపై దౌర్జన్యాలకు దిగుతున్నారు. తాజాగా ఇలాంటి సంఘటనే కొండాపురం మండలంలో చోటు చేసుకుంది. టీడీపీకి చెందిన ఓ వ్యక్తి వైసీపీ సానుభూతి పరుడిని బెదిరించి పొలానికి సాగునీరు అందకుండా అడ్డుకుంటున్నాడు. పొలానికి నీళ్లిచ్చేదే లేదు, దిక్కున్న చోట చెప్పుకో అంటూ బెదిరిస్తుండగా బాధితుడు మీడియా ముందుకొచ్చి గోడు వెళ్లబోసుకున్నాడు. కొండాపురం మండలంలో ఆదిమూర్తిపురం గ్రామంలో దత్తాత్రేయ అనే రైతు 15 ఎకరాలలో పొగాకు సాగు చేసుకుంటున్నాడు. గత 17 ఏళ్లుగా చెరువుకు పక్కనే ఉన్న గుంటలో ఇంజిన్లు పెట్టి నీటిని తోడుకుంటూ పంటలు పండించుకుంటూ ఉన్నారు. అక్కడి రైతులందరికీ పంటలు పండాలంటే ఆ నీటి గుంటే ఆధారం. అయితే ఇంతకు ముందెప్పుడు సాగునీరు విషయంలో రైతులు గొడవ పడింది లేదు. కానీ వైసీపీ సానుభూతిపరుడుగా ఉన్న దత్తాత్రేయపై స్థానిక తెలుగుదేశం పార్టీకి చెందిన జాగర్లమూడి శ్రీనివాసులు ఇటీవల బెదిరింపులకు దిగినట్లు బాధితుడు చెప్తున్నాడు. తన పొలానికి నీరు రాకుండా అడ్డుకుంటూ వైసీపీకి చెందిన వ్యక్తికి సాగునీళ్లు ఇచ్చేది లేదని ఇబ్బంది పెడుతున్నాడని ఆందోళన వ్యక్తపరిచాడు దత్తాత్రేయ. చివరికి పోలీసులతో కూడా బెదిరించి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని బాధితుడు ఆవేదన చెందుతున్నాడు. ఈ నేపథ్యంలో మీడియాను ఆశ్రయించిన దత్తాత్రేయ ఉన్నతాధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరుతున్నాడు. ఎండుతున్న పొలానికి సాగునీరు ఇవ్వాలని వేడుకుంటున్నాడు.
చెరువు నిండి నా పొలము ఎకరా వచ్చి మునిగిపోయింది సార్ వర్షం నీళ్ళతోటి. కానీ నేను ఆ పక్కన కౌలుకు తీసుకొని 10 ఎకరాలు 11 ఎకరాల దాకా పొగ మొక్కలు వేసుకున్నాను సార్, చిన్న మొక్కలు. కానీ ఈ చెరువు నిండా నీళ్లు ఉన్నాయి సార్. నా చేలో కూడా ఎకరాలో నీళ్లు ఉన్నాయి సార్. నా పైరు కూడా నష్టపరిహారం అయింది. కానీ నేను పైరు ఎండిపోతుండేకి చిన్న ఇంజిన్ ఒకటి తీసుకొచ్చుకొని ఇద్దరు కూలి వాళ్ళని పెట్టుకొని నేను కట్టుకోలేక వాళ్ళని పెట్టుకుని కట్టుకుంటా ఉంటే జాగర్లమూడి శ్రీనివాసులు వచ్చి నేను చెరువు నన్ను అడగకుండా మీరు చేసేదానికి ఎట్లా నీకు సంబంధము, మీ అంతు చూస్తాను, మిమ్మల్ని స్టేషన్లో వేపిస్తాను, నిరుడు కూడా వేయించినాను, లంజా కొడక నీకు తెలివి లేదంటారా, మళ్ళీ ఏడు పెట్టి నువ్వు నీ అంతు చూస్తానని చెప్పి బెదిరించిండు సార్. నేను చేపలకు 3 లక్షల రూపాయలకి చేపలు అమ్ముకోవాలి, చేపలు వేసుకుంటాము 3 లక్షలు వస్తాయి, నీ గుండా మాకేం వస్తుందిరా, వచ్చి నా కాళ్ళ చుట్టూ తిరిగి బతిమలాడుకుంటే వేసుకొని ఇస్తానండి సార్. రాత్రి మన ఎంఆర్ఓ సార్ గ్రామ సభకు వచ్చారు సార్ మన ఆదిమూర్తిపురంలోకి. సార్ దగ్గర పోయి అడిగితే, అయ్యా మనకు సంబంధించింది కాదు, ఊళ్ళో గ్రామంలో పెద్దవాళ్ళందరూ కూర్చొని పెట్టుకుని మాట్లాడుకుని వేసుకోండి అనండి సార్. గ్రామంలో పెద్దవాళ్ళందరినీ కలిసి మాట్లాడాం సార్. రాత్రి పెద్దలు ఏమన్నారంటే అందరూ వేసుకోవాలి ఊళ్ళో, ఒకరు వేసుకుని ఒకరు వేసుకోకుండా ఉండకూడదు. అక్కడ కూడా దాదాపు 8-9 ఇంజిన్లు పెట్టి సొంత 100 ఎకరాలు కలిపారు పొగాకు ఎవరన్నా కానీ ఆ అబ్బాయిని ఒక్కడిని ఎందుకు ఇబ్బంది పడేదని గ్రామంలో పెద్దోళ్ళు అందరూ అన్నా కానీ మీ అంతు చూస్తాను, మీరు ఎందుకు చేసే చేసుకోండి అని బెదిరిస్తున్నాడు సార్. నాకు మా ఎందు దయ ఉంచి నాకు ఒక్కరో సహాయం చేయమని మీ అందరిని కోరుకుంటున్నా సార్.